హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పాకం పూరీలు చేస్తున్నానండి. మైదా పిండి చక్కెర వాడకుండా హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాను. పాకం పూరీలు చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్లోకి కప్పున్నర గోధుమ పిండి, పావు tea spoon salt, one table spoon నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపి ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం పూరీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకొని దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి కప్పున్నర బెల్లం వేసుకున్నానండి. కప్పున్నర బెల్లము, కప్పున్నర వాటర్ వేసుకోవాలి. మనం పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లము వాటర్ అయితే వేసుకోవాలండి. ఇదంతా కూడా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగిపోయాక ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనం దీనికి తీగ పాకం ఇట్లా ఏమీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం కొంచెం పాకాన్ని వేళ్ళ మధ్యలోకి తీసుకుంటే మన వేళ్ళన్నవి అతికినట్టుగా స్టిక్కీ స్టిక్కీగా పాకం వస్తే సరిపోతుందండి. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చిన్న చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. మనం పూరీ చేసుకోవడానికి బాల్స్ ఏ విధంగా చేసుకుంటామో అంతకంటే కూడా కొంచెం చిన్నగా చేసుకొని కొంచెం పొడి పిండిని వేసుకుంటూ ఈ విధంగా పూరీలా చేసుకోవాలండి. ఇప్పుడు పూరీలా చేసుకొని దీని మీద కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం చపాతీ చేసుకునేటప్పుడు ఫోల్డ్ చేసుకుంటాం కదండి చపాతీకి, ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని దీని మీద కొంచెం పొడి పిండిని చల్లుకొని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా ఈ విధంగా ఒత్తుకోవాలి. మరి పల్చగా చేసుకోకూడదండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. చూడండి, నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలను వేసుకోవాలి. పూరీలను వేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వేయించుకోవాలండి. ఈ విధంగా వేగగానే తీసేసుకొని పాకంలో వేసుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడే పూరీలని పాకంలో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో నుంచి తీసుకుంటూ పాకంలో వేసుకోవాలండి. పాకంలో వేసుకొని రెండు వైపులా కూడా పూరీలను పాకంలో డిప్ చేసి తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం ఏమి లేదండి. రెండు వైపులా కూడా డిప్ చేసి తీసేసుకోవాలి. అంతేనండి, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. టేస్టీ జ్యూసీ అయిన పాకం పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.